ఈరోజు దేవుని మాట రోమా గ్రంథము 8వ అధ్యాయము 28వ వచనము. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుని ప్రేమించు వారికి అనగా ఏమిటి? దేవుని సన్నిధికి వెళ్ళేవారు, దేవుని స్తుతించేవారు, దేవుని ఆరాధించేవారు, దేవుని నిత్యము ఆయన్ను ఆరాధిస్తూ, ఆయన ప్రేమిస్తూ, ఆయన యొక్క వాక్యంను ధ్యానించేవారు. మరి మిగతా వారు దేవుని ప్రేమించడం లేదా అంటే, ఒకరిని మనం ప్రేమిస్తాము, వారు మన ఇంటికి వస్తారు, మనం వారికి ఏం చేస్తాము? ఆతిథ్యం ఇస్తాము. మనం ప్రేమించిన విధానాన్ని బట్టి వారు మన ఇంటికి వస్తారు, మనతో గడుపుతారు. అదేవిధంగా దేవుని ప్రేమిస్తే దేవుడు మన ఇంటికి వస్తాడు, మనల్ని ఇంకా ప్రేమిస్తాడు. మన యొక్క ప్రార్థనను, మన యొక్క విన్నపములను ఆయన తీసుకుంటాడు. ఆయన చేతుల్లోకి తీసుకొని మనకు కావాల్సినవన్నీ ఆయన అనుగ్రహిస్తాడు. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, దేవుని యొక్క సంకల్పం చొప్పున పిలువబడిన వారముగా ఉన్న ప్రతి ఒక్కరికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మేలు అంటే ఏంటి? మేలు ఆ రెండు అక్షరాల్లో చాలా అర్థం ఉంది, చాలా చాలా ధన్యత ఉంది, ఎంతో కృప ఉంది. మేలు అన్నది మామూలు మాట కాదు. మేలులో ఎంతో ప్రేమ ఉంది. దేవుని యొక్క ప్రేమ ఉంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అన్న విషయం తెలియాలి అంటే మనకు మేలు జరుగుతుంది. ఆ మేలు ఎవరి ద్వారా పొందుతాము? దేవుని ద్వారా పొందుతాము. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. మరి దేవుడు మనం ప్రేమిస్తున్నామా? ఈ రోజు నుంచి మనం ఆయన ప్రేమిస్తే, ఆయన సన్నిధిని ప్రేమిస్తే, ఆయన వద్ద ఆయన దగ్గరకు వెళ్ళి మనం ప్రార్థించగలిగితే, మన యొక్క సమస్యలన్నీ ఆయనకు చెప్పుకోగలిగితే ఆయన తప్పక మనకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఈ యొక్క లోకంలో ఎంతోమంది ఉన్నారు. అయితే అందరూ పిలువబడుతున్నారా? ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటున్నాడు. ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు దేవుడు, కానీ అందరూ వెళ్ళలేని పరిస్థితి. వారి వారి త్రోవలో నడుస్తున్నారు. మనము కూడా ఎన్నోసార్లు వేరే వేరే త్రోవలో నడిచిన వారం అందరం. అయితే ఇప్పుడు సరి అయిన త్రోవలో దేవుని యొక్క సన్నిధికి, దేవుని దగ్గరకు మనం నడుస్తున్నాము. ఆయన యొక్క త్రోవ సరళము.
ఆయన ఒక మార్గము సులువు, ఆయన కృప అపరిమితము. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనము ఆయన యొక్క త్రోవలో నడిస్తే, ఆయనను ప్రేమించగలిగితే, మనము ఆయన యొక్క కృపను పొందగలిగితే మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవంట. సమస్తము, ఇదేంటి నాకు ఇలా జరిగింది, నాకేంటి ఇలా జరిగింది అనుకోవడానికి ఏమీ లేదు. దాని వెనకాల ఎంతో విలువైన ఒక పెద్ద బహుమానం ఉండి ఉండవచ్చు. మనకు ఉద్యోగంలో ప్రమోషన్ లేట్ అవుతుందా? దేవుడు ఇంకా గొప్ప కార్యం చేస్తాడు. చదువులో సీట్ రాలేదా? ఇంకా దేవుడు మంచి ఉద్దేశం కలిగి ఉండవచ్చు. జాబ్ రావట్లేదా? దేవుడు నీ పట్ల ఎంతో గొప్ప ప్రణాళిక కలిగి ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ మన మేలు మన క్షేమం కోరి దేవుడు ఆయన కార్యాలు చేస్తున్నాడు. మనం దేనికి విసుగు చెందకూడదు, దేనికి మనం కలత చెందకూడదు. దేవుని ప్రేమించే వారికి ఆయన సమస్తము మేలు కొరకై సమకూడి జరిపిస్తున్నాడు. కాబట్టి తండ్రి నీకు వందనాలయ్యా, నువ్వు నాకు ఇంకా గొప్ప కార్యం చేస్తున్నావు అని మనం విశ్వాసంతో నమ్మగలిగితే, ఆయన మీద మనం విశ్వాసం ఉంచితే మన జీవితం మేలవుతుంది, మేలుకరంగా ఉంటుంది, క్షేమకరంగా ఉంటుంది, ధన్యకరంగా ఉంటుంది, కృపతో ఉంటుంది. ఆయన గొప్ప కార్యాలు మన జీవితంలో నెరవేరుస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా నాయన. తండ్రి నాయన, నిన్ను ప్రేమించే వారికి సమస్తం మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ప్రభా నువ్వు తెలియజేసినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మా జీవితంలో ఇంకా గొప్ప కార్యాలు చేయడానికి నువ్వు పూనుకున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, నీ బిడ్డలైన వారిని ప్రభా తలగా ఉంచడానికి ప్రభా నువ్వు ఇష్టపడుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. యేసయ్యా, నీ ప్రేమ ఎంతో విలువైంది, అమూల్యమైనది ప్రభా. ఇక నీ యొక్క అమూల్యమైన ప్రేమను మాపై కుమ్మరిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. తండ్రి, నీ సహాయాన్ని వారికి అందించండి ప్రభా. నీ మేలతో నింపి వారి హృదయాలను తృప్తిపరచండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.